ఇదే నిజమైన శివారాధన. అరణ్యంలో ఉండే అర్జున అనే బాలుడు ప్రతిరోజూ హిమాలయాల వైపు వెళ్లి శివయ్యను ప్రార్థించేవాడు. పేద కుటుంబం, కాని హృదయం చాలా స్వచ్ఛం. ఒకరోజు తీవ్రమైన ఎండ, చెట్లు ఎండిపోయాయి, జంతువులకు నీళ్లు లేదు. అర్జున దగ్గర ఒకే ఒక్క చిన్న నీటి బుట్ట ఉంది. దాన్ని శివలింగం మీద పోసేందుకు అడవిలోని చిన్న గుడికి వెళ్లాడు. అక్కడికి వెళ్లగానే ఒక చిన్న పక్షి నేలపై పడిపోయి ఉంది. దాహంతో ప్రాణం పోతూ ఉంది. అర్జున కంగారుపడ్డాడు. నీరు శివయ్యకు పెట్టాలి, కాని ఈ పక్షి కూడా బ్రతకాలి. అంతలోనే అతని మనసు మృదువుగా చెప్పింది, జీవరక్షణే శివపూజ. అర్జున సందేహం లేకుండా తన వద్ద ఉన్న నీటిని పక్షికి ఇచ్చాడు. పక్షి మెల్లగా బ్రతికి ఎగిరిపోయింది. అతనికి శివాయను అభిషేకం చేయలేదనే చిన్న బాధ కలిగింది. అంతలోనే గుడిలోపల నుంచి వెలుగు విరబూసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు అర్జునను చూసి నవ్వుతూ అన్నాడు, బిడ్డా, నీవు పక్షికి ఇచ్చిన ఆ నీటి బిందువు నాకు చేసిన లక్ష గంగాభిషేకాలకన్నా పవిత్రమైనది. అర్జున ఆనందంతో కళ్లలో నీళ్లు తెప్పించాడు. శివుడు అతడికి ఆశీర్వాదమిచ్చి అంతర్ధానమయ్యాడు. నీతి: అవసరమైనప్పుడు ఒక జీవానికి సహాయం చేయడం, ఇదే నిజమైన శివారాధన.